హాయ్ అండి. ఫంక్షన్లలో చేసే దొండకాయ ఫ్రై అమోఘమైన టేస్ట్తో పొడి పొడిగా ఎలా రావాలో నేను చేసి చూపిస్తాను. ఈ దొండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి నేను ముందుగా ఒక పావు కిలో దొండకాయలు తీసుకుని ఇలాగా పొడవుగా అయితే కట్ చేయాలండి. పొడవుగా కట్ చేసిన దొండకాయల్ని, ఇవి పండి అవి ఉండకూడదు, పచ్చిగానే ఉండాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక మనం కట్ చేసిన దొండకాయలు అయితే ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఈ దొండకాయ ఫ్రైకి పండుగ ఉండకూడదు, పచ్చిగానే ఉండాలండి. ఇలా ఆయిల్లో బాగా వేయించిన తర్వాత ఈ వేగడానికి టైం అయితే పడుతుందండి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుతూ ఇలా వేయించుకోవాలి. చూసారా, ఓ ముక్క తీసి చూపిస్తున్నాను. ఇలాగా ఎలా నలిగిందో అలా వేయించుకోవాలండి, బాగా ఎర్రగా అయ్యేలాగా. మరి అలా అని మాడిపోకూడదు, కొంచెం ముక్క ఉడికేలాగా ఇలా వేయించుకోవాలి. మళ్ళీ పెనం పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు పల్లీలు అయితే వేసి వేయించుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీల్ని పక్కకు తీసేసుకుందాము. అదే పేనంలో ఒక 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేయాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 3 పచ్చిమిర్చి అయితే వేయాలి. వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఎండుమిర్చి కూడా వేయాలండి. ఒక 3 ఎండుమిర్చి. ఈ దొండకాయ ఫ్రైకి కారం అయితే బాగోదండి, కరివేపాకు వేసాను కొంచెం. ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి మనం ఎంత కారం సరిపడా అంత వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసిన వేసాను. ఆనియన్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత పసుపు అయితే వేయాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా గరిటతో వేయించుకోవాలి. సాల్ట్ వేయాలండి, ఒక అర స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి మంట ఇలా వేయించాలండి. ఎర్రగా వేగాలి, పచ్చి అనేది ఉండకూడదు ఆనియన్ ముక్కలు. చూసారా వేగిపోయినాయి. ఇవి వేగిన తర్వాత దొండకాయ ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరి కూర అండి, నేను ఒక కాయలో సగం ముక్క తురిమేసి ఆ తురుము వేసాను. ఈ కొబ్బరి దొండకాయ ఫ్రైకి చాలా బాగుంటుందండి టేస్టు. మనం పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు కూడా వేసేసి ఒకసారి ఇలా కలపాలి. చూసారా ఎంత బాగుంటుందండి ఈ ఫ్రై, దొండకాయ ఫ్రై. నాకు ఇది చాలా ఫేవరెట్ అండి, ఎప్పుడు చేసినా ఇలా చేస్తాను నేను. ఒక పావు కిలో దొండకాయలకి ఒక కప్పు కొబ్బరి తురుము అయితే పట్టిందండి. హాఫ్ కిలో చేసుకుంటే కాయ తురుము వేసేయచ్చు. కొబ్బరి తురుము చాలా అమోఘంగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ దొండకాయ.